మొత్తానికి అడవి వదిలించుకొని హైదరాబాద్ లో అడుగు పెట్టడానికి నేలు పట్టింది నరకరా బాబు మంచి చెడు మాట్లాడుకోవడాన్ని ఇలాంటి ఫ్రెండే లేడు దాదాపు పదేళ్లయ్యి ఉంటుందా మనం కలిసి అన్నట్టు బాబు ఇక్కడ అదిగో మాట్లాడనొచ్చాడు అంకల్ హలో బాగున్నావా బాగున్నాను అంకల్ మంచిది బయలుదేరదా ఏమిటి బయలుదేరదాం ఇన్నేళ్ళ తర్వాత వచ్చావు కూర్చో కాఫీ దాకా వెళ్తూ కానీ కొంచెం అర్జెంట్ పని ఉంది వెళ్ళాలి నెక్స్ట్ టైం కలుద్దాం కాఫీ చాలా బాగుంది కూర్చొని నన్న పై వెళ్దాం ఎదుగో బాబు రే వీడికి మీ అమ్మాయి నచ్చింది నువ్వు విటు మీ అమ్మాయికి సంబంధాలు చూస్తున్నావు నేను వీడికి సంబంధాలు చూస్తున్నాను తనకు మీ నచ్చడానికి క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరూ ఏంకులంపోవచ్చు ఏంటన్నా ఇది ఓ అమ్మాయి అలా చూసి నచ్చిందని మొహం మీద చెప్పడం చాలా ఎంబారసింగ్ గా ఉంది అతను నాకు నచ్చలేదు మాత్రం చచ్చినా చేసుకోను సారీరా వీడికి సంబంధాలు చూసి చూసి ఎవరు నచ్చక మీ అమ్మాయిని చూసి ఇష్టపడ్డా ఆనందంలో కాస్త తొందరపడ్డా అదేమిటి ఎందుకో దానికి పోలీసులు అంటే మంచి ఒపీనియన్ లేదు నువ్వేమనుకో పర్లేదు అంకల్ థ్యాంక్ యూ పదండి అనే లైన్ లో ఉన్నాడు మాట్లాడతావా అదేదో లో ఉందండి మీరు మళ్ళీ చేయండి ఓకే పెట్టేస్తాను బాయ్ ఏంటి అతను ఇంకా ఐ లవ్ యూ చెప్పలేదా నాకన్నీ తెలుసు చెప్పు అంత లేదో దినా ఓన్లీ అది ఫ్రెండ్షిప్ అతనంటే నాకు ఇష్టమే గాని అతనికి నేనంటే ఇష్టమో కాదో తెలియదు కానీ వన్ డే కూడా నన్ను చూడకుండా ఉండలేడు అదే లవ్ అంటే ఓ పంచే నువ్వు నీ ఇష్టాన్ని నీలోనే దాచేసి అతనికి నీ మీద ఇష్టాన్ని ముందు కనుక్కో సరేనా హ్మ్ సరే హలో బాబా ఐ యామ్ వేటింగ్ ఫర్ యు కమ్ సూన్ బాబా బాబా ధర్మ బాబు బాబా బాబా ఆఖలేసన్ బాబు ధర్మం బాబు వకి వక్కు రబ బాబు ఆద్యం చేసన్ బాబు బై ధర్మం బాబు వకి వక్కు రబ బాబు బోచలో బండిస్ ను నిన్న దిశన్ బాబు ను ధర్మప్రభు కాదు బాబు ఆడి బాబు బాబు బావ చాలా ఏంటండి రోజు రోజుకి మీలో దయాగుణం ఎవరెస్ట్ ఎక్కి ఆకాశ పంచులోకి వెళ్ళిపోతుందా ఇంటి వాళ్ళ డాన్స్ క్లాస్ లేదా తీసుకున్నారు అడుగునే వాడికి బైక్ ఇస్తే చెప్పాలనిపించింది ఇప్పుడే వస్తాను ఎక్కడికి చెప్పగా బైక్ ైక్ బండిచ్చారా నా బాబు చంపేస్తాడు నేను ఆల్రెడీ ధర్మం చేశావు రే మర్చిపోయి వేసానరా మర్చిపోయే బండికి వేస్తారా నేనే రా నేను అదో టైపు బండి కర్మ ఏదైనా వేసేస్తాను ఆ ఏం లేదు ఫోర్త్ గేర్ ఉందా అని ముందు మూడు వెనక వెనకేస్తే ఫోర్త్ పడుతుంది పడిందా పడింది పడింది హలో ఫోన్ కూడా చేయకుండా వదిలి ఎక్కడికి వెళ్ళిపోయారు షూట్ ముస్టూడ్ గోళ్ళపడి మర్చిపోయాను మేకే విష్ ఫౌండేషన్ నుంచి కాల్ వస్తే విష్ చేయడానికి వెళ్ళాను మీరు అబద్ధాలు ఆడతారా మీకు అలా అనిపిస్తుందా చ సర్దగా అన్నాను యూ నాట్ లైక్ అ నార్మల్ పర్సన్ హ అవునండి అంతకు మించి ఈ రోజు నుంచి నన్ను అండి అనకండి పేరు పేరుతోపలవండి పేరు మర్చిపోయాను రే నా గర్వ్ ఫ్రెండ్ పేరేంటి మళ్ళీ మర్చిపోయావా ఏడు హలో ఆ పిలుస్తున్నారా లేదా పిలవండి అంటే ఫస్ట్ టైం పేరు పెట్టి పిలిచేది ఫోన్ లో అయితే ఏం బాగుంటుంది నేను విషయం డైరెక్ట్ గా అడుగుతా దాచకుండా చెప్పేయాలి నేనంటే మీకు నాకు నేనంటే మీకు నాకు ఇష్టమా కాదా ఓకే నిమిషం ఇప్పుడే లైన్ లో మ్యామ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎందుకు సార్ ఇప్పుడు ఇంత బాడీకి అంత బ్లడ్ ఇచ్చి కాపాడు ఐ షుడ్ సే థ్యాంక్స్ ఫర్ యువర్ కైండ్ హార్ట్ మ్యాన్ యూర్ వెల్కమ్ సార్ స్వీట్స్ ఓకే ఓ ఇవన్నీ నావి నువ్వు బ్లడ్ ఇవ్వలేదంటే బయటకుంటే అని భయపడి నువ్వే ఇచ్చినట్టు అబద్ధం చెప్పాం ఓ ఇచ్చి మర్చిపోయాను అనుకున్నా ఇంకేంట సంగతులు వెళ్ళండి మానందా ఏంట్రా యావరేజ్ కొంది పుల్లారెడ్డి కదా ఫ్రీగా వచ్చి శుభ్రంగా తినక పుల్లారెడ్డా సమ్మర్సింహారెడ్డా అంటావు ఎందుకు తిను అయినా మన ఇంట్లో అనుకుంటే టేస్ట్ ఎవర్రా రే ఇంట్లో స్వీట్ అంటే గుర్తొచ్చింది మొన్న మనం డాన్స్ టీచర్ కలడానికి వెళ్ళినప్పుడు ఆ డాన్స్ స్కూల్ పక్కన ఒక పెద్దవాడు బడ్డి పెట్టి అమ్ముతుందిరా బాదుషా ఉందరా లైన్ లో నుంచి మరి కొనుక్కుంటున్నారంట డాన్స్ టీచర్ అదే డాన్స్ స్కూల్ లైన్ లో లైన్ లో నుంచి మరి కొనుక్కుంటున్నారంట లైన్ లో ఉందరా హలో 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 చెప్పండి సారీ ఇందాక సడన్ గా బాస్ వచ్చేటప్పటికి క్లాస్ అయిపోయిందా అయిపోయింది బిహేవ్ మాట్లాడుతున్నాం చెప్పు పర్లేదు చేశాను ఈ మధ్యకాలంలో నన్ను ఎవరంత నమ్మించలేదు తెలుసా వే నేను చాలా కాలం నుంచి ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నాను రాయటానికి ఇది సందర్భంగా తెలీదు అడగచ్చా ఏంటి నీకు మంత్లీ శాలరీయా క్లాస్కింత నెత్తారా బాయ్ అలా పెట్టినంటే ఎంత ఓపెన్ గా మాట్లాడిన నన్ను అవాయిడ్ చేస్తున్నాడంటే నా మీద ఇష్టాలైనట్టే నందనా ఫోన్ ఎత్తు ఎత్తు లక్కీ కాల్ లక్కీ ఫోన్ చేస్తున్నాడు చూడు ఇష్టం లేదని ఇండైరెక్ట్ చెప్పేశాడు ఇంకెందుకు ఫోన్ చేశాడు కట్ చేయి పనిలేక అరే హలో హలో ఒక్క నిమిషం ఇస్తున్నాను మాట్లాడు లైన్ లో ఉన్నాడు మాట్లాడు ఏం కావాలి సినిమాకి రావాలి ఎవరు ఎవరో అయితే నీకు ఫోన్ చేస్తాను నేను రాను అబ్బా అలాంటివేంటి నేను ఆల్రెడీ టికెట్ కూడా తీసుకొచ్చాను ఇంటర్ స్టెల్లర్

నా బంగారం కదా అతని మాటలు బట్టి చూస్తుంటే కన్ఫర్మ్ గా నేను లవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది థియేటర్ కి నీకు ప్రపోజ్ చేయడానికి రమ్మని చెప్తున్నాడు అంతేనంటావా నిజంగానే లవ్ చేస్తున్నాడంటావా అంటావా కన్ఫర్మ్ మాట్లాడు హలో అరుస్తున్నాడు మాట్లాడు ఎన్నింటికి రావాలి సెవెన్ ఓ క్లాక్ షార్ప్ బయట వెయిట్ చేస్తుంటా సరే బాయ్

హలో హాయ్ నువ్వా కదా అనుకుంటున్నాను ఏంటి సినిమాకి వచ్చావా సినిమా థియేటర్కి సినిమా కాకుండా షాపింగ్కి వస్తారా ఓ ఇరిటేషన్లో ఉన్నావు అనుకుంటా అయినా రాని వాళ్ళ కోసం వెయిట్ చేసే కన్నా వచ్చిన వాళ్ళు ఎంజాయ్ చేయచ్చు కదా అదే సినిమా అయినా ఇప్పుడు పోలీసును కాదు ఆఫ్ డ్యూటీ ఫ్రెండ్ల ఫీల్ అప్పు వస్తావు వెతుక్కుంటూ వస్తావు కొద్దిగా పోయిరా ఏంటి పోసేది మామిడి పొల రసం బూంద్ బూంద్ హస్వాత్ ఈ వయసులో ఏ బ్లాక్ అండ్ వైట్ కానీ రెడ్డి సూత్రం ఏంటి చూడండి రావు కొట్టలేవు సినిమకి వెళ్ళాలి కదా మర్చిపోయా నువ్వు కొట్టగలవు కుడితే చంపేస్తానన్నా అడేది ఉన్నట్టు ఎంతనాడో నువ్వు జీవించు రెడ్ తగలాడు చూడు రెండు వైపే చూడు కురి చూడు

శంకర్ దాదా ఎం బి బి శంకర్ దాదా ఎం బి శంకర్ దాదా ఎం బి బి ఎస్ బాబాయ్ పాట పెట్టే ఓకే ఓకే మల్లి బోదదా తీస్ కేలరా ఆసన ఎక్కువ చే పండుకొడతడు పూర్తి కొడేతడు పద యాక్చువల్లీ తాత ఒక వారం తిని తాగి ఈ రోజు అలాగనే చూస్తూ ఆకించాలనే సినిమా కరాలిక కనీసం నీకు ఫోన్ చేసి చెప్తాను అనుకున్నా కానీ కాన్సెంట్రేషన్ మొత్తం క్యారమ్స్ పనే పెట్టా నన్ను క్షమించు అంత మాట అనొద్దు ఈ రోజు మీరు వచ్చినా నేను ఇంత ఆనందపడేదాన్ని కాదు అమ్మాయిల కోసం అమ్మా నాన్నల దగ్గర అబద్ధాలు ఆడే వాళ్ళని చూసా కానీ మీరు గ్రేట్ ఏ సంబంధం లేని వ్యక్తి ఆరోగ్యం కోసం తపన పడిపోయే మనిషితో ఉన్నానంటే నేను ఏ జన్మలో పుణ్యమో పుణ్యము అర్థమైందండి ఈ ఇన్సిడెంట్ తో మీరు అక్కడ ఉన్నారు ఒక్కసారి మర్చిపోతే జారి కింద పడతాడు చెప్పిన టైంకి రాలేదన్న కోపంతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకుందామని వచ్చా కానీ లైఫ్ లాంగ్ మిమ్మల్ని వదులుకోకూడదు అన్న ఆనందంతో తిరిగి వెళుతున్నా